చెప్పబడ్డటువంటి ఒకే ఒక శాస్త్రము భగవద్గీత. భగవద్గీతలో తప్ప నీకు నిష్కామ కర్మయోగం అనేది ఎక్కడా దొరకదు.
వీడియో కావాలి, వీడియోస్ తీస్తారు.
ఓకేనా ఫ్రెండ్స్? రాగద్వేషాలు మెయిన్. మీకు పాపము పుణ్యము ఇవన్నీ కూడా అన్నీ కూడా మీ యొక్క లాభ నష్టాల ధోరణి మీద ఆధారపడి ఉంటాయి. ఇది నాకు లాభం అవుతుంది అంటే పాపం చేయడానికైనా మనిషి రెడీ అవుతాడు. ఇది నాకు నష్టము అంటే పాపం చేయడానికి రెడీ కాడు. సో పాపపుణ్యాలు, మంచి చెడు ఇవన్నీ కూడా నీ లాభ నష్టాల బేసిస్ మీదనే నువ్వన్నీ అనుకూలం చేస్తూ ఉంటావు. ఎప్పుడైతే రాగద్వేషాలు అనేటివి ఉంటాయో మనిషిలో ఆటోమేటిక్గా భయం అనేది ఏర్పడుతుంది. ఎందుకు భయం అనేది ఏర్పడుతుంది? భయానికి కారణం ఏంటిది? యాక్చువల్గా భయం అనేది ఒక వస్తువు కాదు. భయం అనే దానికి ఒక మనుగడ లేదు. భయం అనే దానికి ఒక స్థితి లేదు. భయం అనేది నీ ఊహ, నీ యొక్క సంశయం మీద ఆధారపడి నీ మనసులో చెలరేగినటువంటి ఒకనొక భావోద్వేగం. నువ్వు ఒక కోరిక కోరినావు, కోరిక కోరినప్పుడు ఆ కోరిక నెరవేరుతుందా లేదా అన్న సంశయం. నేను కోరిక కోరినా అది నెరవేరుతుందా నెరవేరదా అన్నటువంటి సందేహం. తర్వాత ఒకవేళ నెరవేరకపోతే ఎట్లా, నేను కోరిక కోరుకున్నా నెరవేరకపోతే ఎట్లా అన్నటువంటి ఊహ. ఈ సంశయము ఊహ వల్లనే మనిషి లోపల భయం అనేది కలుగుతుంది. యాక్చువల్గా భయానికి ఇండిపెండెంట్ ఎగ్జిస్టెన్స్ అంటూ లేదు. భయానికి కారణం సంశయం ప్లస్ ఊహ. ఈ సంశయం ఊహ ఎక్కడి నుంచి ఏర్పడుతున్నాయి? కోరిక నుంచి ఏర్పడుతున్నాయి. మనం ఒక కోరిక కోరుకుంటేనే కదా ఇది అవుతుందా కాదా అన్నటువంటి సందేహం ఏర్పడేది. సో సందేహానికి మూల కారణం ఏంటిది? కోరిక. అంటే భయానికి కారణం ఏంటిది? భయానికి కారణం మూల కారణం కోరిక. భయానికి మూల కారణం ఏంటిది? కోరిక. కోరిక వల్లనే భయం అనేది పుడుతూ ఉంటుంది. సో ఈ కోరిక అనేది ఎక్కడి నుంచి వస్తుంది? నా ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి వస్తుంది నా కోరిక అనేది. కోరిక అనేది ఏర్పడటానికి కారణం నాలో ఉన్నటువంటి రాగద్వేషాలు. ఈ రాగద్వేషాల వల్లనే మనిషి తన మనసు అనేది చంచలమవుతూ ఉంటుంది, కదులుతూ ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సో ఈ రాగద్వేషాలను తొలగించుకోవడం అనేది మన దోషం. రాగద్వేషాలు అనేటివి ద్వంద్వానికి కారణం. ద్వంద్వము అంటే ఏంది? ద్వంద్వం అంటే ఏంది? రెండు.
భిన్నత్వం.
ద్వంద్వానికి డెఫినేషన్ ఏంటంటే రెండు పరస్పర విరుద్ధ విషయాలు. రెండు నాతో పాటు అనండి.
పరస్పర రెండు
పరస్పర విరుద్ధ విషయాలు. సపోజ్ సుఖము దుఃఖము అనేది ఉందనుకోండి, సుఖం అనేది ఒక విషయము, దానికి కంప్లీట్ వ్యతిరేకమైనది ఏంటిది? కానీ మన రెండు జంట. అట్లాగే శీతము ఉష్ణము, అర్థమైంది? ఇవి పరస్పర విరుద్ధంగా ఉండేటువంటి జంట విషయాలనే ద్వంద్వము అంటారు. ఈ ఈ ద్వంద్వాలకు కారణం కూడా రాగద్వేషాలే. మొత్తము మనిషి యొక్క పతనానికి కారణం మనసు, మనిషి యొక్క మనసులో ఉన్నటువంటి రాగద్వేషాలే. సో ఆ రాగద్వేషాలను తొలగించుకోవడానికి నిష్కామ కర్మయోగం అనేది ఉపయోగపడుతుంది. సో నిష్కామ కర్మయోగం ద్వారానే మనిషి రాగద్వేషాలను తొలగించుకోగలుగుతాడు. మనకు నిష్కామ కర్మయోగం తెలియాలంటే మనం దేన్ని పట్టుకోవాలి? దేన్ని పట్టుకోవాలి? ఇంతకుముందే చెప్పింది, నిష్కామ కర్మయోగాన్ని చెప్పినటువంటి శాస్త్రం ఒకటే ఒకటి భగవద్గీత.
భగవద్గీత.
సో భగవద్గీతలో ఉన్నటువంటి నిష్కామ కర్మయోగం అంటే ఏంటో తెలుసుకొని దాన్ని సాధన చేయడం ద్వారా అది బహిర్ముఖ సాధన. బహిర్ముఖ సాధన సాధన ద్వారా మనలో ఉన్నటువంటి రాగద్వేషాలు అనేవి తొలుగుతాయి. ఓకే మాస్టర్, అది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటిది? విక్షేప దోషం. విక్షేప దోషాన్ని కూడా తొలగించుకోవాల్సింది మనమే. విక్షేప దోషం అంటే, విక్షేపం అంటే ఏంది? మనస్సు ఏకాగ్రతగా లేకపోవడం, చిత్తం అనేది ఏకాగ్రతగా లేకపోవడం, నిశ్చలంగా లేకపోవడమే విక్షేపం. దానివల్ల ఏమవుతుంది? చిత్తం ఎప్పుడైతే ఏకాగ్రంగా నిశ్చలంగా లేదో, ఒకటి చెప్తా ఉంటే మనకు ఇంకో విధంగా అర్థమవుతూ ఉంటుంది. ఒకటి చెప్తా ఉంటే ఇంకో విధంగా అర్థమవుతూ ఉంటుంది. ఇది విక్షేప దోషం వల్ల కలిగేటువంటి హాని. సో విక్షేపం అనేది ఎక్కడ కలుగుతూ ఉంది? విక్షేపం అనేది ఎక్కడ కలుగుతూ ఉంది? నా లోపల. రాగద్వేషాలు అనేవి ఎక్కడ కలుగుతున్నాయి? బయట. రాగద్వేషాలు అనేవి బయట విషయాల వల్ల నా లోపల కలుగుతూ ఉన్నాయి. సో అది బహిర్ముఖ సాధన. ఇది పూర్తిగా అంతర్ముఖ సాధన. ఇది ఎవరికి వాళ్ళు అంతర్ముఖంగా చేసుకోవాల్సినటువంటి సాధన. ఇది విక్షేప దోషాలు తొలగించాలంటే ఎవరికి వాళ్ళు అంతర్ముఖంగా చేసుకోవాలి. ఆ అంతర్ముఖంగా చేసేటువంటి సాధన పేరు ధ్యానం. అర్థమైందా? ధ్యానం అనేది ఎందుకు? ధ్యానం అనేది ఒకనొక దోషాన్ని తొలగించుకోవడం. అది విక్షేప దోషాన్ని తొలగించుకోవడానికి నీకు ధ్యానం అనేది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే విక్షేపం అనేది అంటే మనసు ఏకాగ్రత అనేది నువ్వు పొందగలిగితే, మనసు ఏకాగ్రత అనేది పొందగలిగితే నీకు గురువు నీకు ఆత్మ ఆత్మ అనేది ఏం లేదమ్మా. ఇప్పుడు రూమ్లో ఒక వస్తువు ఉన్నది, రూమ్లో పోయిన మా వస్తువు కోసం అని కరెంటు పోయింది. ఇప్పుడు ఆ వస్తువు మనకు కనపడుతుందా? వస్తువు మనకు కనపడుతుందా? అంటే మనకు కనపడకపోతే ఆ వస్తువు లేనట్ట.
నాకు చీకట్లో వస్తువు కనబడతలేదు, కనబడ కనబడకపోయినంత మాత్రాన వస్తువు లేనట్ట కదా. ఇది అర్థం చేసుకోవాలి. ఆత్మ కూడా లేనిది కాదు, మరి ఇది కనబడతలేదు. వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆత్మ అనేది నాకు కనబడతలేదు. నాకు కనబడనంత మాత్రాన ఆత్మ అనేది లేదా? ఉన్నది. దాన్ని గురువు వచ్చి చీకట్లో నేను వస్తువు కోసం వెతికినప్పుడు ఒక వ్యక్తి వచ్చి టార్చ్ చేసి ఇదిగో వస్తువు అని ఎట్లాగైతే చూపెడతాడో అట్లా నీకు ఆ గురువు అంటూ చూపెట్టాలి. నీకు గురువు చూపెట్టకపోతే నీకు తెలియదమ్మా. నీకు గురువు చూపెట్టనంత కాలం నీ ఆత్మ అనే విషయం నీకు అర్థం కాదు. దాన్ని గురువు అంటే వాడు వచ్చి చూపెట్టాలంటే మనం రెండు అర్హతలు సంపాదించుకోవాలి. ఒకటి రాగద్వేషాలు అనేటి నిష్కామ కర్మయోగ సాధన ద్వారా, బహిర్ముఖ సాధన ద్వారా దాన్ని తొలగించుకోవాలి. రెండవది ధ్యాన సాధన ద్వారా. ధ్యాన సాధన అంటే ఆనాపానసతి, ఇంకో వేరే సాధన లేదు. ధ్యాన సాధన అంటే ఆనాపానసతి. ఈ ఆనాపానసతి సాధన ద్వారా మన మనసును ఏకాగ్రం చేయడం ద్వారా చిత్త నైశ్చల్యం అనేది సాధించుకోవాలి. రాగద్వేషాలను పొడగొట్టుకోవడం ద్వారా కలిగేటువంటి లాభం ఏంటంటే అంతఃకరణ శుద్ధి అంటారు. అంతఃకరణ శుద్ధి. ఈ అంతఃకరణ శుద్ధి అనేది ఒక అన్ని మతాల లోపల ఉన్నది. అంతఃకరణ శుద్ధి అనేది అన్ని మతాల లోపల అన్ని మతాల లోపల ఉన్నది. మనమేమో అంతఃకరణ శుద్ధి లేదా చిత్తశుద్ధి లేదా బుద్ధ శుద్ధి బుద్ధి శుద్ధి అని మనం అంటాం. వేరే మతంలో మారు మనసు అంటారు, ఇంకో మతం లోపల హృదయ శుద్ధి అంటారు. రకరకాల పేర్లతో పిలుస్తారు. కానీ అన్ని ఫాలో అయ్యేటి ఏ మతమైనా ఫాలో అయ్యేది అదే. అంతఃకరణ శుద్ధి ఉంటే, అంతఃకరణ శుద్ధి అనేది మనకు లభిస్తే, అది లభించడానికి నిష్కామ కర్మయోగం తప్ప వేరే మార్గం లేదు. నిష్కామ కర్మయోగం ద్వారా మనకు అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది. ధ్యాన సాధన ద్వారా విక్షేప దోషం అనేది తొలగి చిత్తం అనేది ఏకాగ్రత ఉంటుంది. ఈ రెండు ఈ రెండు నీకు ఏర్పడ్డప్పుడు గురువు అనేట ఆయన తనంత తానే వచ్చి టార్చ్ లైట్ వేసి చూపించినట్టుగా, బాబు నీ గొలుసు పోలేదు, నీ వెనకాలే పడ్డది, ఇట్లా చూసుకోవని చెప్తాడు. ఆ చెప్పే గురువు రావాలంటే మనం ఈ రెండింటిని ఈ రెండు అర్హతలు పొంది ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? ఈ రెండు అర్హతలను పొందడానికి మనం ధ్యాన సాధన, నిష్కామ కర్మయోగ సాధన, ఈ రెండు సాధనలు మనం చేయాలి. సార్ మరి ఈ రెండు సాధనలు చేస్తే సరిపోద్దా? ఈ రెండు సాధనలు చేస్తే మూడో దోషాన్ని గురువు తనంత తానే వచ్చి తొలగిస్తాడని చెప్తున్నారు. మరి ఈ రెండు సాధనలు చేస్తే సరిపోద్దా? ఈ రెండు సాధనలు టోటల్ సాధన హండ్రెడ్ పర్సెంటేజ్ అనుకుంటే, టోటల్ సాధన హండ్రెడ్ పర్సెంటేజ్ అనుకుంటే నిష్కామ కర్మయోగ సాధన, ధ్యాన సాధన ఈ రెండు కూడా కలిపి ఫిఫ్టీ పర్సెంటే.
మోహన్ క్లాస్ వచ్చి.
ఈ రెండు రెండు కలిపి ఈ రెండు కలిపి ఎంత?
Fifty fifty percent.
మరి మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎక్కడుంది? మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎక్కడుంది? మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ నీకు సమస్తము సహకరించాలి. సమస్తం అంటే టోటల్ ఎగ్జిస్టెన్స్, టోటల్ అస్తిత్వము నీకు సహకరించాలి. సహకరించకపోతే నువ్వేం చేయలేవు. ఫిఫ్టీ పర్సెంటేజ్ నీ యొక్క స్వయం కృషి, ఫిఫ్టీ పర్సెంటేజ్ సమస్తము లేదా ఎగ్జిస్టెన్స్ అనేది సహకరించాలి. అప్పుడే హండ్రెడ్ పర్సెంటేజ్ సాధన అనేది కంప్లీట్ అయినట్టు. సమస్తం అంటే ఏంటబ్బా? సమస్తం అంటే చిన్న దోమ, చిన్న వైరస్, చిన్న బ్యాక్టీరియా కానీ మొదలుపెట్టి నీ భార్య పిల్లలు, నీ ఇంటి పక్కోళ్ళు, నీ ఫ్రెండ్స్, సమస్తము నీకు సహకరించాలి. నీకు సహకరిస్తేనే నీకు ఈ ధ్యాన సాధన కానీ, నిష్కామ కర్మయోగ సాధన అనేది కానీ నువ్వు చేయగలుగుతావు, చేయలేవు. మరి సమస్తం ఎట్లా సహకరించాలి మనకి? సమస్తం అనేది ఎందుకు సహకరిస్తుంది మనకి? సమస్తం నాకు సహకరించంటే సహకరిస్తుందా? అది అడుగుతుంది, నువ్వు ఏం చేసినావు నీకు సహకరించాలని అడుగుతుంది. నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి నీకు సహకరించాలని అడుగుతుంది. అప్పుడు నువ్వు చెప్పగలగాలి, నేను ధర్మయుతంగా జీవిస్తున్నా, నేను శీలవంతంగా జీవిస్తున్నా అని చెప్పగలగాలి. నేను చెప్పండి గట్టిగా, శీలవంతంగా జీవిస్తున్నా అని చెప్పగలగాలి. అప్పుడే నీకు సమస్తము సహకరిస్తుంది. అయితే నీకు సమస్తం సహకరించే ప్రశ్నే లేదు. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత మొట్టమొదటి చేసిన పని ఏంటో తెలుసా? బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత మొట్టమొదటి చేసిన పని ఏంటి? భూమి మీద సాష్టాంగ దండ ప్రణామం చేసి సమస్తానికి కృతజ్ఞత తెలిపాడు. ఈ విషయం తెలుసా మీకు? బుద్ధుడు జ్ఞానోదయం పొందిన మరుక్షణమే భూమి మీద సాష్టాంగ దండ ప్రణామం చేసి సమస్తానికి కృతజ్ఞత తెలిపాడు. ఒక బుద్ధుడే కాదు, జ్ఞానోదయం పొందిన ప్రతి వ్యక్తి కూడా సమస్తానికి కృతజ్ఞత తెలిపినవాడే. అయితే సాష్టాంగ దండ ప్రణామం చేశా, లేకపోతే విపరీతమైనటువంటి కన్నీళ్లు కారడం ద్వారా, లేదా డీప్ మౌనంలో కూడా పోయి ఉండడం ద్వారా, ఏదో ఒక పద్ధతిలో సమస్తానికి కృతజ్ఞత తెలిపిన వాళ్ళే. మనకు సమస్తము అనేది కనుక సహకరించకపోతే ఫిఫ్టీ పర్సెంటేజ్ సాధన అనేది పోతుంది. మనం ఎంత ధ్యాన సాధన చేసినా, ఎంత నిష్కామ కర్మయోగ సాధన చేసినా ఫిఫ్టీ పర్సెంటేజ్, మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది సమస్తం మనకు సహకరించాలి. ఈ సమస్తం సహకరించాలంటే మనం ధర్మయుతమైన జీవితము, శీలవంతమైన జీవితం, ఈ రెండు ఉండాలి. శీలమనగానే మీరేమనుకుంటున్నారు? నిజం చెప్పండి, శీలమనగానే ఏమనుకుంటున్నారు మీరు?
ఏమనుకుంటున్నారు? మో మోరల్ మొరాలిటీ శీలం అనుకుంటారా? ఓకే, దాని నుంచి తెలుసుకుందాం. ధర్మయుతంగా జీవించడం అంటే ఏంటి? ధర్మయుతంగా జీవించడం అనేది అంటే ఒకే ఒక డెఫినేషన్ ఉన్నది. ఆ డెఫినేషన్ ఏంటంటే, నువ్వు ఏ పని అయితే చేస్తావో ఆ పని ద్వారా నీకు నిశ్రేయస్సు కలగాలి. నిశ్రేయస్సు అంటే మోక్షం. నీకు నిశ్రేయస్సు అనేది మోక్షం. అంటే మోక్షాన్ని పొందేటువంటి మార్గం నీకు క్లియర్ కావాలి. ఈ లోకంలో నీకు అభ్యుదయం కలగాలి, ఈ లోకంలో కూడా నీకు అది అభ్యుదయం కలగాలి. ఎట్ the same time నీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అభ్యుదయం కలగాలి. ధర్మం అంటే నాకు అభ్యుదయం కలగాలి, నా చుట్టుపక్కల వాళ్ళకు కూడా మేలు కలగాలి. అభ్యుదయం అంటే మేలు, నాకు మేలు కలగాలి, అట్లాగే నా చుట్టుపక్కల వాళ్ళు కూడా మేలు కలగాలి. ఆ తర్వాత నాకు నిశ్రేయస్సు అంటే మోక్షాన్ని పొందేటువంటి మార్గాన్ని అది అందించాలి. అట్లాంటి పనే ధర్మయుతమైన జీవితం అంటే. అట్లా జీవించడాన్ని ధర్మయుతమైనటువంటి జీవించడం అంటారు. అర్థమైందా? సో ఈ ధర్మయుతమైనటువంటి జీవించడం అనేది అది ఇంపార్టెంట్. అట్లాగే శీలం అనేది, శీలం అంటే ఏంటిది? శీలం అనేది బుద్ధుడు ప్రతిపాదించినటువంటి అష్టాంగ యోగ మార్గాన్ని మూడు భాగాలుగా చేసి, అష్టాంగం అంటే ఎనిమిది మార్గ ఎనిమిది అంగాలు కదా, ఎనిమిది అంగాలను మూడు విభాగాలుగా చేస్తాడు. మూడు విభాగ విభాగాలుగా చేసి ఒకదానికి ప్రజ్ఞాన్ని పెడతాడు, ఒకదానికి సమాధి అని పెడతాడు, ఒకదానికి శీలం అని పెడతాడు. కొన్ని సూత్రాలు దీంట్లో, కొన్ని సూత్రాలు దీంట్లో, కొన్ని సూత్రాలు దీంట్లో ఉంటాయి. ప్రజ్ఞ అంటే ఏంది? అల్టిమేట్ నాలెడ్జ్, అల్టిమేట్ ట్రూత్, ఆత్మతత్వ జ్ఞానమే ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ అనేది ఎక్కడ పొందుతావు? ప్రజ్ఞ అనేది ఎక్కడ పొందుతావు? సమాధి స్థితిలో పొందుతావు. సమాధి అంటే ఏంది? గాఢ ధ్యాన స్థితినే సమాధి స్థితి అంటారు. ఆ గాఢ ధ్యాన స్థితి లోపలే నువ్వు ఆత్మజ్ఞానాన్ని అందుకోగలుగుతావు. ఈ గాఢ ధ్యాన స్థితి అంటే సమాధి స్థితిలోకి పోవడానికి నీ మనసును, నీ శరీరాన్ని ఫిట్గా చేయడానికి ఉపయోగపడేటువంటిది శీలం. సరే, మిగతా వదిలిపెడదాం, ప్రజ్ఞ దాన్ని వదిలిపెడదాం. శీలం లోపల ఏమేమి ఉందో తెలుసుకుందాం. శీలం లోపల ఉండే మూడు అంశాలు. మూడు అంశాల లోపల ఒకటి, నెంబర్ వన్, సరి అయిన వాక్కు. సరి అయిన వాక్కు, వాక్కు చాలా ఇంపార్టెన్స్. అందుకే పత్రిజీ గారు ఆరు ఉన్నన్ని రోజులు ఎవ్వరు సరిగా మాట్లాడకపోతే కొట్టేటోడే, సరిగా మాట్లాడకపోతే కొట్టేటోడే.
సో సరి అయిన వాక్కుకు అంత ఇంపార్టెన్స్ ఉంది. సరి అయిన వాక్కు అనేది ఇంపార్టెంట్. తర్వాత సరి అయిన కర్మలు అనేది రెండో పాయింట్. సరి అయిన కర్మలు అంటే ఏంది? సరి అయిన కర్మలు అంటే పతంజలి మహర్షి ప్రతిపాదించినటువంటి యమనియమాలు ఏవైతున్నాయో, యమనియమాలు తెలుసా? యమనియమాలు అహింస, సత్యము, అస్తేయము, తర్వాత బ్రహ్మచర్యము, అపరిగ్రహము, శౌచము, సంతోషము. యమ యమంలో ఐదు, నియమంలో ఐదు ఉంటాయి, మొత్తం పది. ఆ పది అనేటివి ఎవరైతే ఆచరిస్తారో వారు సరి అయిన కర్మల్లో ఉన్నారు. ఫస్ట్ ఏమో సరి అయిన వాక్కు, తర్వాత సరి అయిన కర్మ, మూడవది ఏంటిది? సరి అయిన జీవనోపాధి. అంటే నువ్వు జీవించడానికి ఏ వృత్తినైతే ఎన్నుకుంటావో ఆ వృత్తి వల్ల ఎవరికి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ హాని కానీ కీడు కానీ కలగనటువంటి వ్యాపారమైనా వృత్తి అయినా ఏదైనా సరే దాన్ని నీ జీవనోపాధిగా ఎంచుకో, అది నీకు ఉపయోగం. అది బుద్ధుడు చెప్పినటువంటి శీలం. సో ఎవరైతే ధర్మయుతంగా ఎవరైతే శీలవంతంగా జీవిస్తారో వాళ్లకు ఎవరు సహకరిస్తారు? సమస్తము సహకరిస్తారు. అప్పుడు సమస్తము సహకారము ప్లస్ నీ సాధన, ఈ రెండింటి వల్ల అప్పుడు నువ్వు అర్హుడు అవుతావు. ఆ అర్హత పొందటం అనేది, ఆ అర్హత పొందినప్పుడే నీ గురువు నిన్ను వెతుకుంటూ వస్తాడు. ఓకే, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న అంశాల మీద ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటే కొంచెం ముందు పోదాం. అసలు ధ్యాన సాధన ఏంటిది, దాంట్లో కలిగేటువంటి ఫలితాలు ఏంటి, అసలు ధ్యానం ఎట్లా చేయాలి, ధ్యానం చేసేటువంటి పద్ధతి ఏంటిది, విధానం ఏంటిది, దానివల్ల పొందే ఫలితాలు ఏంటి అనేది మనం కొంచెం చూసుకుందాం. ఇప్పటివరకు ఏమన్నా విషయాల మీద ఒకసారి పునరు పునః సమీక్షలాగా చేసుకుందాం. ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ చేసుకుందాం. ఏమన్నా లక్ష్మి, ఏమన్నా డౌట్?
అవును సార్. సార్ అన్నీ అర్థమైనట్టుగానే ఉన్నాయి.
కానీ అర్థం కాదు చాలా.
ఆ.
అయ్యో కానీ నాకు ఈ విషయాలన్నీ దాదాపు ఒక పదిహేను సంవత్సరాల కిందట కొంచెం ఇట్లా అర్థమయ్యి అర్థం కాకుండా అందుకే.